ప్రార్థనా పత్రిక సోమవారము 22/4/2024. క్రైస్తవుల నిశ్చయత. మొదటి యోహాను 5:13. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్యజీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. మీరు ఎల్లప్పుడూ దేవుని సంపూర్ణ ప్రణాళిక కోసం వెతకాలి. దీని ప్రకారం హామీని కలిగి ఉండటానికి ముందు మీరు మూడు విషయాలను నిర్ధారించాలి. మొదట ఇది ప్రధాన అంశం. మీరు కలిగి ఉన్న బలాలు మరియు ప్రతిభను సువార్తకు అనుగుణంగా ఉపయోగించుకోవటమే ప్రధానమైన విషయం. మీరు వాటిని కనుగొనకపోతే మీరు అనేక ఇతర పనులు చేస్తూ ఉంటారు మరియు దేవుడిచ్చిన రహస్య సమాధానాలను చూడలేరు. ఫలితంగా పనులు జరగవు మరియు కారణం మీకు తెలియదు. అందుకే మీరు ఎల్లప్పుడూ సంపూర్ణ ప్రణాళిక గురించి ప్రశ్నలు అడగాలి. రెండవది, ఇది హామీకి సంబంధించిన ఆధారం. మూడు శాపాలను పరిష్కరించిన క్రీస్తుకు బైబిల్ శాస్త్రీయ మరియు వాస్తవిక ఆధారం ఉంది. ఇప్పుడు కూడా మొత్తం బైబిల్ స్ట్రీమ్ ప్రకారం ఆదికాండం 3, 6, 11 కొనసాగుతుంది. ఆ కారణంగా మీరు ప్రతిరోజు క్రీస్తును ఒప్పుకోవాలి. మూడవది, ఒడంబడిక లోపల ఆధారాలు ఉన్నాయి. పంచభూతాలలో మనిషి సమస్యల మూల కారణాలు మరియు పరిష్కారాలు ఉన్నాయి. నిజమైన యాజకుడు, నిజమైన ప్రవక్త మరియు నిజమైన రాజు అయిన క్రీస్తు బైబిల్ యొక్క ప్రధాన అంశం. క్రీస్తు ద్వారా మీరు త్రియేక దేవుని ఆనందించవచ్చు. సింహాసన శక్తి మరియు మూడు యుగాలను రక్షించే శక్తి. ఈ అంశం నుండి 5 హామీలు ఉద్భవించాయి. మొదటిది రక్షణ యొక్క నిశ్చయత మరియు మార్గదర్శకత్వం యొక్క హామీ. ఈ మూడు అంశాలను నిర్ధారించడం ద్వారా మీరు రక్షించబడినందుకు కృతజ్ఞతలు తెలపాలి. అదనంగా దేవుడు సంఘములను, ప్రభువు సేవకులను కూడా చూసుకుంటాడు. మరియు విశ్వాసులు మీరు దేవునితో నడవటం వల్ల కలిగే ఆశీర్వాదాలను ఆస్వాదిస్తే ఆయన మిమ్మల్ని దారిలో నడిపిస్తాడు. రెండవది సమాధానాల హామీ మరియు క్షమాపణ యొక్క హామీ. మీ ప్రార్థనలు సింహాసనంపై నమోదు చేయబడ్డాయి. అందుకే ప్రార్థన మరియు నిరీక్షణ అన్నీ ఉన్నాయి. మీరు ఏదైనా పాపాన్ని గ్రహించి దాని నుండి దూరంగా ఉంటే దేవుడు దానిని చెరిపివేస్తాడు. మీరు క్షమించబడిన తర్వాత మీరు తప్పక క్షమించాలి మరియు ఇతరులు తప్పుల విషయంలో వారికి సహాయం చేయాలి. మూడవది విజయం యొక్క హామీ. సువార్త ఉన్నవారి మరణం ప్రారంభం మరియు కష్టాల సువార్త వ్యాప్తి. అంతమంగా హింస అనేది ప్రపంచ సువార్తీకరణ. దుర్గములను నిర్మించాలి. మీరు ఎల్లప్పుడూ the 3 today's గురించి ఆలోచించటం ద్వారా దీన్ని చేయవచ్చు. అలా చేయటం ద్వారా 5 ప్రాథమిక అంశాలను పరిష్కరించాలి. అంగీకార ఉద్యమం, శిష్యులను కనుగొనటానికి 20 వ్యూహాలు, చర్చిలను స్థాపించే ఉద్యమం, 7 గొప్ప ప్రయాణాలు, ప్రార్థన, 12 సంఘములు మరియు 70 మంది శిష్యులు అనున్నవి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రస్తుతం ఈ సమయంలో సింహాసన ఆశీర్వాదం ద్వారా మీరు పనిచేస్తున్నందుకు వందనములు. ప్రభువు సేవకులు ఈ స్థలంలో ఇక్కడ సమావేశమయ్యారు. మీ రాజ్యాన్ని నెరవేర్చినందుకు ధన్యవాదాలు. ఈ ప్రభువు సేవకులు బయలుదేరి వెళ్ళే ప్రతి ప్రదేశాలకు వెళ్లే ముందు నీ రాజ్యము స్థాపించబడునుగాక. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.